సహస్ర హత్య కేసు నిందితుడిలో దయా, జాలి గుణాలున్నాయా? ఆ కారణంగానే ప్రేమగా పెంచుకున్న కుందేలు కుంటుపడగానే హాస్పిటల్కి పరిగెత్తాడా? మరి అలాంటి వాడిలో క్రూరత్వం ఏంటి? ఎందుకు సహస్రని అంత క్రూరంగా చంపేశాడు? పద్నాలుగేళ్ల ప్రాయంలో అటు జాలి ఇటు అమానుషం, ఈ రెండు కోణాలు ఆశ్చర్యం కలిగిస్తున్నాయి. వీటన్నింటిపై కూపీలాగాలని భావిస్తున్నారు పోలీసులు.
హైదరాబాద్ కూకట్పల్లిలో పదేళ్ల సహస్ర మర్డర్ కేసులో రోజులు గడిచే కొద్దీ కొత్త కోణాలు వెలుగులోకొస్తున్నాయి. బాలుడు మొదటిసారి హత్య చేశాడా? అంతకు ముందు చిన్నా చితకా నేరాలేవైనా చేశాడా? అసలు నేరాల బాట పట్టడం వెనుక రీజన్ ఏంటి? ఆర్థిక పరిస్థితా? అసలు అతన్ని నేచరేంటి? వీటన్నింటినీ కూపీ లాగేందుకు కస్టడీలోకి తీసుకోవాలని భావిస్తున్నారు కూకట్పల్లి పోలీసులు. పదేళ్ల బాలికను పద్నాలుగేళ్ల బాలుడు చంపడం అందర్నీ ఆశ్చర్యపోయేలా చేసింది. ఇంత చిన్న వయసులో అంత పెద్ద నేరమా? అసలు ఈ పిల్లలు ఎందుకిలా తయారవుతున్నారంటూ బిడ్డలున్న తల్లిదండ్రుల్ని ఆలోచనలో పడేసింది. క్రికెట్ బ్యాట్ కోసం సహస్ర ఇంటికి వెళ్లాడు బాలుడు. అది ఎత్తుకు వెళ్తుండగా అడ్డుకున్న బాలికపై కత్తి దూశాడు. అది కూడా మామూలుగా కాదు, ఇరవైకి పైగా కత్తిపోట్లు పొడిచాడంటే అతనిలో క్రైమ్ థాట్స్ ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. పైగా నేరం చేసి దాన్నించి తప్పించుకోవడానికి ఏకంగా కాకీలనే డైవర్ట్ చేసిన తీరు మరింత విస్తుపోయేలా చేసింది. బాలుడి మానసిక పరిస్థితి, ఆలోచన విధానం ఏంటన్నది మిస్టరీగా మారింది. సహస్రను అత్యంత క్రూరంగా హింసించి చంపేసిన మైనర్ తను పెంచుకుంటున్న కుందేలుపై మాత్రం వల్లమాలిన ప్రేమాభిమానాల్ని చూపించాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా కుందేలు యోగక్షేమాలపై ప్రత్యేక దృష్టి సారించేవాడు. అంతలా దయా జాలి చూపే బాలుడు సహస్ర విషయంలో ఎందుకంత రాక్షసంగా ప్రవర్తించాడు అన్నది అర్థం కాని ప్రశ్న. మరోవైపు నేరానికి సంబంధించి ఓ కాగితంపై వర్కౌట్ చేసిన విధానం ఓ ప్రొఫెషనల్ క్రిమినల్ను తలపించింది. ఎలా దొంగతనం చెయ్యాలి, ఎలా తప్పించుకోవాలో అని ముందే ప్లాన్ చేసుకున్నాడంటే నేరాలపై ఎంత అమితాసక్తి ప్రదర్శించాడో అర్థమవుతోంది. సహస్రం చంపి ఇంట్లోకెళ్లిన బాలుడు స్నానం చేసి డ్రెస్ మార్చుకున్నాడు. కుందేలు యాక్టివ్గా లేకపోవడంతో వెంటనే డాక్టర్ దగ్గరకు పరిగెత్తాడు. ఆ క్రమంలో కుందేలుకేమైందో తెలీదు, బాలుడి చేతిలోనే ప్రాణం విడిచింది. అనారోగ్యమా మరో కారణమా అన్నది పక్కన పెడితే బాలుడి ఫ్యామిలీ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. మరి కుందేళ్లు పెంచడానికి డబ్బులెక్కడి నుంచి వచ్చాయన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక కుందేలు చనిపోయాక దాన్ని ఎక్కడ పాతిపెట్టాడు? ఆ విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలిపాడా లేదా అన్నది కూడా తెలియాల్సింది.
స్కూల్లో తోటి విద్యార్థులంతా బాలుణ్ణి బాడీ షేమింగ్ చేసేవారట. ఆ కారణంగానే స్కూల్కి బంద్ కొట్టి ఇంట్లోనే ఉంటూ క్రైమ్ స్టోరీస్, వెబ్ సిరీస్లు చూసేవాడని పోలీసుల విచారణలో తేలింది. అయితే బాలుడి చేతికి స్మార్ట్ ఫోన్ ఎలా వచ్చింది అన్నది కూడా మిస్టరీనే. క్రికెట్ ఆడుతుండగా ఓసారి బ్యాట్ విరిగింది. దానికి అదనంగా డబ్బు వసూలు చేసి వాటితోనే బాలుడు మొబైల్ కొన్నట్టు తెలుస్తోంది. అందులో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సింది. మరోవైపు ఏ షాపులోనైనా చోరీ చేశాడా, ఎక్కడైనా డబ్బు కొట్టేసి మొబైల్ కొన్నాడా అన్న దానిపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఇలా చాలా అంశాలపై క్లారిటీ రావాల్సింది. అందుకే బాలుణ్ణి ఐదు రోజుల కస్టడీకి ఇవ్వాలంటూ మేడ్చల్ కోర్టులో కూకట్పల్లి పోలీసులు పిటిషన్ వేశారు. ప్రస్తుతం బాలుడు జువెనల్ హోములో ఉన్నాడు. కోర్టు అనుమతితో అతన్ని కస్టడీకి తీసుకుని విచారిస్తే అన్ని విషయాలు బయటకొస్తాయంటున్నారు పోలీసులు. మరోవైపు తమ బిడ్డను చంపేసిన అతను మైనర్ కాదని మేజర్ అని ఆరోపిస్తున్నారు సహస్ర తల్లిదండ్రులు. పక్కా క్రిమినల్ మైండ్తోనే నేరాలు చేశాడని అతన్ని ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, హత్యలో తల్లిదండ్రుల పాత్ర కూడా ఉందని వాళ్లను కూడా విచారించాలంటున్నారు.
సహస్ర హత్య కేసులో బాల నేరస్తుడిని పోలీసులు కస్టడీ కోరారు. ఐదు రోజుల పాటు తమ కస్టడీకి ఇవ్వాలని మేడ్చల్ కోర్టులో కస్టడీ పిటిషన్ని దాఖలు చేశారు. ఈ ఐదు రోజుల కస్టడీలో ఒకవేళ కోర్టు అనుమతిస్తే ఆ బాలుడి మానసిక స్థితి గురించి పోలీసులు ఒక క్లారిటీకి రాబోతున్నారు. పద్నాలుగేళ్ల బాలుడికి ఈ స్థాయిలో క్రూరత్వం కలిగినటువంటి మనసు ఎలా వచ్చింది? ఐదు రోజుల పాటు పోలీసులకి దొరకకుండా ఇంటి పక్కనే ఉంటూ ఎలాంటి భయము వణుకు లేకుండా ఆ బాలుడు ఉన్నాడంటే దానికి కారణం ఏంటి? ఆ బాలుడి మానసిక స్థితిని పూర్తిగా స్టడీ చేసేందుకు, అట్లాగే గతంలో తాను చేసినటువంటి ఇంకేదైనా క్రైమ్స్ ఉన్నాయా తెలుసుకునేందుకు పోలీసులు ఈ కస్టడీ పిటిషన్ని ఫైల్ చేశారు. త్వరలోనే బాలుడిని కస్టడీకి కూడా పోలీసులు తీసుకోబోతున్నారు. జర్నలిస్ట్ వెంకట్తో హైదరాబాద్ నుండి నితా, టీవీ నైన్.